Ramarao గారితో మొదటి పిక్చర్ యాక్ట్ చేశాను, శ్రీకృష్ణ పాండవ్యం. అది అసలు 50 years పైన అయింది. శ్రీకృష్ణ పాండవ్యంలో రుక్మిణి క్యారెక్టర్ చేయడానికి కోసం నన్ను వచ్చి ఆఫీసుకి రమ్మన్నారు. మా నాన్నగారు తీసుకువెళ్ళారు. అక్కడ వెళితే మా నాన్నగారు చెప్పారు, మా అమ్మాయికి తెలుగు రాదండి, తెలీదు అని చెప్పారు. భాష పర్వాలేదండి, మేము నేర్పిస్తాం, చేస్తారు కదా అని. మీరు ట్రై చేస్తే చేస్తారు అన్నారు.
ఓకే.
ఆ తర్వాత దానికి డైలాగ్ అంతా రాసి రోజు నాకు ట్రైనింగ్ ఇచ్చి అన్నీ చేశారు.
గారు.
ఆయన పెట్టేవాళ్ళు వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ గారు ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత టైలర్ని పంపించి మెషర్మెంట్ అన్నీ తీసుకున్నారు. ఆ తర్వాత చెవిలో వేసుకున్న కమ్మలు, నగలు, ఆభరణాలు, మెట్టి, గొలుసు, దానికి అన్ని మెషర్మెంట్ తీశారు.
హ్మ్.
నాకు చాలా అద్భుతమైపోయింది. ఇంతవరకు డ్రెస్సుకు తీస్తారు తప్ప ఈ నగలకు, ముక్కు పొట్టు అన్నీ తీసుకున్నారు.
ఓకే.
వాటి కూడా పర్ఫెక్షన్ అన్నమాట.
అదే.
అదంతా చేసి తర్వాత ఒకరోజు మేకప్ వేసి ఆ డ్రెస్ వేసి ఫోటోని తీశారు. తర్వాత మేకప్ వేసి వెళ్ళిన వెంటనే ఆయన ఇక్కడ బొట్టు పెట్టమ్మా, ఇలా చేయమ్మా అని ఆయనే అన్నీ సరిచేసి, నువ్వు షూటింగ్ వచ్చేప్పుడు ఇలా ఉండాలి అని.
ఆ!
దానికి మేకప్ మ్యాన్ పీతాంబరం కాదు, ఆయన కూడా మేకప్ పీతాంబరం గారు కదా.
ఆ! అవును.
అలా వెళ్ళాను మొదటి రోజు షూటింగ్ కోసం. వెళ్ళినప్పుడు వెళ్ళి షార్ట్లో కూర్చున్నాను. ఒక పద్యం ఇలా కూర్చుని ఇలా కూర్చోమని వాళ్ళు పొజిషన్ ఇచ్చి ఇలా కూర్చున్నాను. అప్పుడు సడన్గా చూస్తే ముందు నుంచి కృష్ణుడు వస్తున్నాడు, పరిగెత్తి అక్కడి నుంచి వాక్ చేసి వస్తున్నాడు. నేను అలా చూసి స్టన్ అయిపోయాను.
ఆ!
ఎక్కడో గుడిలో నుంచి దిగి వచ్చారు ఆయన అని నాకు ఒక నిమిషం ఏమీ శ్రీకృష్ణ గుడి నుంచి దిగి వచ్చినట్టు ఉండిపోయింది నాకు.
అనమాట. ఓకే. ఆ!
అప్పుడు చెయ్యి ఎత్తి దండం పెట్టాను. ఆయన, ఆహా దండం పెట్టొద్దు, నువ్వు అక్కడే కూర్చో, కూర్చి ఇలా చూస్తూ ఉండాలి అన్నారు. అంతవరకు నాకు ఏదో సంతోషము, ఏదో ఆనందమైంది, చాలా ఆనందమైంది. ఆ ఒక తరుణం మాత్రం ఎప్పుడు లైఫ్లో మర్చిపోలేను. అదే మేము ఆఫీస్కి పిలిచారు కదా, పిలిచి అక్కడే మాట్లాడను.
హ్మ్.
కానీ అప్పుడు నేను మాట్లాడను కదా, ఎక్కువ మాట్లాడను. ఇప్పుడు కూడా అంతే, ఎక్కువ మాట్లాడను.
అంటారా? ఆ! అంత మీ గురించి అంతా.
నాన్నగారే మాట్లాడారు, ఆయన తెలుగు కదా, ఆయన చిత్తూరు, నాగయ్య గారు ఇంటి పక్క ఇంటి.
హ్మ్. ఓకే. ఆ! చిత్తూరాయన. అవును. ఓకే. ఆ!
ఆ సినిమా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
అదే ఆ కృష్ణనుగా చూసినప్పుడు అదిరిపోయాను నేను. అంతవరకు వినలేదు, నేను ఎక్కువ సినిమాలంతా చూడలేదు.
హ్మ్.
కానీ ఇది మాత్రం ఒక కొత్తదిగా ఆశ్చర్యమైపోయింది. కష్టం అంటే ఒకరోజు అప్పుడు 5 కాల్ షీట్లు చేస్తాను.
ఆ!
7 నుంచి 9 వరకు, 9 నుంచి 1 o'clock వరకు, 1 o'clock నుంచి 2 o'clock నుంచి 5 వరకు, 5 తర్వాత 6 నుంచి 9 వరకు, ఆ తర్వాత 10 నుంచి తర్వాత ఒక కాల్ షీటు, ఇలా పోతుంది.
ఓకే. ఆ!
అప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు నైట్ అయిపోతుంది, 10 గంటలు అయిపోతుంది.
ఓకే.
అలా నిద్రపోతున్నా. విజయ్ గారు బాగా ఉండండి, మేము ఈ సీన్లో ఇలా అంటే ఆయన బాగా హుషారిచ్చి చేసేవారు. 16, 17 years old.
10 ఇయర్స్ కదా! వాళ్ళ?
నాకు తెలియదు కదా, ఆయన ఏం పిలిచినా నాకు ఆనందమే.
ఆ! అదే. ఆ!
అన్నీ మర్యాద అలాగే పిలుస్తారు కదా.
ఏవండి గారు అనే పిలుస్తారు.
విజయ్ గారు కూర్చోండి, ఎలా ఉన్నారు, బాగున్నారా, టిఫిన్ తిన్నారా, భోంచేసారా అని బాగా అడుగుతారు ఆయన.
అంటారు
చాలా ఓపెన్ హార్ట్, నాకు చాలా కంఫర్ట్గా ఉండేది ఆయనతో పనిచేయడానికి.
ఫస్ట్. అవును.
ఆయన దానికి డైరెక్టర్ కూడా.
అదే.
నాకు అంత నాకు తెలియదు కదా, ఏమీ తెలియదు, డైరెక్షన్ అంటే ఏమీ తెలియదు, ఏదో వాళ్ళు చెప్తున్నారు నేను చేస్తున్నాను అంతే తప్ప నాకు ఆ కెమెరామెన్ ముందు నిలుచుకొని ఇలా చేయి, ఇలా చూడు, ఇలా.
దగ్గరికి వెళ్ళి అట్లాగే చెప్పండి.
ఆయన క్రౌన్ నెత్తి మీద పెట్టుకుంటే సాయంకాలం వరకు తీయరు కదా, దానితోనే రావటం అనేది ఏమీ లేదు. అక్కడే కూర్చొని ఆ పని మీదనే చాలా భక్తిగా ఉంటారు.
అదే.
అది చూసి నేను చాలా నేర్చుకున్నాను.
అదే.
మనం సెట్ వదిలి ఎక్కడ వెళ్ళకూడదు, అక్కడే ఉండాలి, మిగతా వాళ్ళు ఏం యాక్ట్ చేస్తున్నారు చూడాలి అని అంతా ఆయన చెప్పేవారు.
ఓకే. సో మీకు తెలిసింది ఆయన డిసిప్లిన్.
డిసిప్లిన్, 7 o'clock అంటే 7 o'clock, 10 o'clock night 10 o'clock అంటే 10 o'clock వచ్చి ఉంటారు. ఆ పని మీద అంత భక్తి ఆయనకు. ఆ తర్వాత పరమానంద శిష్యులు కథ చేశాను.
కొన్ని సినిమాలు చేశారు కదా. అవును.
దానికి సి పుల్లయ్య గారు. అప్పుడు అసలు నాకు డ్యాన్స్ అంటే ఏమీ తెలియదు. దాంట్లో రాణి, అది కాకుండా నేనేమో డ్యాన్స్ విజయలక్ష్మితో చేయాలి, ఆవిడ పెద్ద డాన్సర్. అలా తర్వాత ఆవిడ చాలా బాగా చేస్తారు, పెద్ద డాన్సర్.
ఎస్. అవును. అవును.
ఆవిడతో పాటు డ్యాన్స్ చేయాలంటే డైరెక్టర్ గారు ఎలా తీశారో నాకే తెలీదు, నాతో చేయించారు.
తీసుకున్నారు దానికోసం.
చాలా మంచి డైరెక్టర్ ఆయన కూడా.
ఓకే.
పనిచేసే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది.
అదే.
ఎందుకంటే మనం సెట్కి వచ్చేటప్పుడే రండి రండి ఆయన అలాగా అందరినీ రామ్మా పోమ్మా రండిమ్మా అని చెప్తారు.
ఓకే.
అప్పుడే చైర్ కూర్చోండి, మీరు చెమట పడకూడదు, బాగా కూర్చోండి, ఫ్యాన్ వేయండి అని చెప్పేస్తారు. పట్టు చూసేవాళ్ళు.
చూసుకునేవాడు అనమాట. అదే.
ఆ తర్వాత మూడో సినిమా ఏమిటంటే ఏకవీర. అది నేను ఒక బ్రేక్ తీసుకొని పాప పుట్టిన తర్వాత మళ్ళీ వచ్చాను. నా కోసం కొంచెం వెయిట్ చేశారు వాళ్ళు. అది సిఎస్ రావు గారు, రాజసులోచన హస్బెండ్ వారు చేశారు.
ఆయన చేశారు. అవును. ఇది అవును.
చాలా క్లాస్ మంచి క్యారెక్టరు దాంట్లో. ఆ డైరెక్టర్ అంటే ఇలాంటి విచిత్రమైన కథ, తర్వాత దాంట్లో ఎలా నిలవాలి, ఎలా చూడాలి, కింద నుంచి బాగా ఇక్కడ చూడమా, ఇక్కడ నుంచి ఇట్లా చూడమా, అన్ని యాక్షన్స్ అంతా నేర్పించి నన్ను యాక్ట్ చేశారు.
మంచి. ఓకే.
అదంతా నాకు మంచి ట్రైనింగ్ అన్నమాట. ఒక్కొక్క స్కూల్ వెళ్ళినట్టు ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర చాలా మంచి.
అదే.
ఆ తర్వాత సోషల్ చేశాను. నాకు గుర్తుకొచ్చేదంతా ఒక శ్రీకృష్ణ పాండవ్యం, కృష్ణుడు అలా శ్రీకృష్ణుడు వస్తారన్నమాట.
అనమాట.
ఆ తర్వాత కర్ణన్ సినిమా చూశారు, దాంట్లో ఆయన కృష్ణుడుగా ఉన్నాడు, మళ్ళీ చేశారు.
ఓకే. మా శివాజీ గారు.
అది ఎన్నిసార్లు వచ్చినా నాకు బోర్ కొట్టదు, అది మళ్ళీ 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 నిన్న మొన్న కూడా వచ్చింది, చూశాను నేను. ఆ తర్వాత నాకు ఆయన ఇంకొక మర్చిపోలేని సంభవం ఏమిటంటే, నాకు 100th picture celebrate చేశారు ఇక్కడ అన్ని ప్రొడ్యూసర్స్ అన్ని అందరూ కలిసి.
ఓకే. ఓకే.
అప్పుడు ఆయన NTR గారు, నాగేశ్వరరావు గారు, శివాజీ గారు ముగ్గురు వచ్చి నన్ను ఆశీర్వదించారు. నాకు అది ఒక పెద్ద భాగ్యాన్ని అనుకుంటా చేశారు వాళ్ళు.
అంటే మీరు ఓకే.
ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ వాళ్ళంతా వాళ్ళు చేశారు, వీళ్ళు వచ్చి ఆశీర్వదించారు.
ఓకే.
ఒక తరుణం ఎప్పుడు లైఫ్లో, ఎందుకంటే అలాంటి అన్ని లైఫ్లో ఒకసారి వస్తుంది, ఎప్పుడు రాదు. ఆ ఒక సంతోషంలోనే ఉండిపోయాను. పెద్ద పెద్ద వాళ్ళు ఏవిఎం చెట్టియార్ గారు, వైకే దేవర్ ఇలాంటి చాలామంది వచ్చారు.
అదే. అదే.
ఒక సినిమా పుండ్రీకాక్షయ్య సినిమా మాత్రం చెప్పాను, భలే అబ్బాయిలు అనుకుంటాను. దాంట్లోనే డబ్బింగ్ చేసినప్పుడు గీతా గీత అంటే ఏమిటి గీత అంటే, గీత అంటే వేరే కదా, తెలుగు ఇంతే కదా, దానిలో ఉన్న భక్తి ఇదంతా అందరూ నేర్చుకోవాలి.
ఆ! హ్మ్.
అది సెట్టులో వస్తే కూడా సైలెంట్గా ఉంటుంది, సెట్ సైలెంట్గా ఉంటుంది.
ఆ!
మనం డైలాగ్ ఎన్నిసారినా అడగొచ్చు, చెప్పుకోవచ్చు, చాలా ఫ్రీడమ్ ఉంటుంది దానికోసం.
హ్మ్.
టైమింగ్ అన్నది అన్నీ ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి కదా.
హ్మ్.
ఇంత వర్షం నేను నిలిచాను సినిమాలో తమ్ముడు, దాంట్లోనే కూడా NTR గారే.
హ్మ్.
అప్పుడు షూటింగ్ ఒకసారి ఒక సాంగ్ తీశారు హైదరాబాద్లో. అప్పుడు బాలకృష్ణ గారు వాళ్ళతో ఫ్రెండ్స్ వచ్చారు అక్కడికి. ఇప్పుడు అందరూ రండి రండి వచ్చి కూర్చోండి ట్రైన్ మీద కూర్చొని ఆ షార్ట్స్లో అంతా వాళ్ళు, అక్కడే నేను బాలకృష్ణ గారిని మొదటిసారిగా చూసింది.
ఆ! ఓకే. అప్పుడేనా? ఆ!
చిన్నవాళ్ళు కాలేజీ వెళ్ళేవాళ్ళు కదా, అది ఒక ఇన్సిడెంట్.
ఆ! ఆ!
ఆ తర్వాత నేను చూసిందేమో భైరవి బాలకృష్ణ, ఆయనతో పనిచేశాను.
అంటే మళ్ళీ పని చేశారు మీరు.
ఆయన అలాగే సెట్లో కూర్చుని ఏదైనా డైలాగ్ చేసుకుని పాత పాత నాన్నగారు చెప్పింది, నాన్నగారు ఏ సినిమాలు చేశారు విజయ్ గారు వినండి అని శ్లోకాలు ఏదో ఒకటి బిజీగా ఉంటారు ఆయన.
శ్లోకాలు
తర్వాత నేను ఒకసారి విజయ్ గారు నాకు నా అనుమానం ఏమిటండి అని అడిగితే, శ్రీకృష్ణ పాండవుల్లో మా నాన్నగారు చారెట్ తీసుకుని వస్తారు, వచ్చి మీరు మేము చెయ్యి ఇలా చూపిస్తే మీరు జంప్ చేసి ఇలా ఎలా కూర్చున్నారు? నేను ఎక్కడండి కూర్చున్నాను, ఆయన నన్ను తీసుకొచ్చి కూర్చోపెట్టారండి, నాకేం తెలియదు, బొమ్మలాగా ఆయన తీసి కూర్చోపెట్టారు, ఆయన నేను చేశాను.
పెట్టుకున్నారా? ఆ!
అలాంటి సాంగ్ వచ్చేటప్పుడు కూడా ఆయన కరెక్ట్గా తిరుపుతారు, ఏదైనా అదే పొజిషన్కి ఆయన కరెక్ట్గా నేర్పించేది.
అదేలే. ఆ!
చెప్పాను నేను.
ఆ!
మేలుకొలుపు ప్రేమ సింహాసనం అలాంటి కొన్ని సినిమాలు చేశాను.
మే క్యారెక్టర్ చేశారు. హ్మ్. అవును. అవును. ఆ! ఆయన
ఇప్పటికంతా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు కదా, ఇక్కడి నుంచి ఇక్కడ లేరు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు నేను ఇక్కడ చాలా బిజీగా ఉండేదాన్ని.
హ్మ్. అవును. ఆ ఫీల్డ్.
అలా వెళ్ళిపోయారు. నాగేశ్వరరావు గారు వెళ్ళిపోయారు, ఈయన వెళ్ళిపోయారు.
అవును.
తర్వాత ఇక్కడ తెలుగు సినిమా పోయింది కదా అక్కడి నుంచి.
అవును. అవును.